హలో హాయ్ అన్న, అందరికి నమస్తే. నేను మీ రైతు తమ్ముని నాగార్జున అన్న. మళ్ళా రేపు సంక్రాంతి పండుగ కదన్న. మరి మా ఊరైతే దత్తత తీసుకున్నారు ఆర్కే రవికృష్ణ సార్ ఎస్పీ. మరి ఆ సారు చేతులతో ఈరోజు మళ్ళీ స్టేజ్ వేయడం, మళ్ళీ రేపు సంక్రాంతి అయితే సంక్రాంతి ఒక రోజు ముందే మరి ఆర్కే రవికృష్ణ సార్ వచ్చి మరి ఇక్కడ కప్పట్రాళ్ల సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై ఐదు తేదీ పదకొండు ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు ఆహ్వానించేవారు కప్పట్రాళ్ల గ్రామ ప్రజలు. కప్పట్రాళ్ల గ్రామ ప్రజలు చూశారు కన్నా. మళ్ళీ మా ఊర్లో అయితే మరి చాలా చక్కగా అయితే జరుపుకోవడం అయితే జరుగుతుంది. మా ఊరును ఇంతగా తీర్చిదిద్దినందుకు ఆర్కే రవికృష్ణ ఎస్పీ సార్ గారికి చాలా thanks. అలాగే రైతులకు కూడా కబడ్డీ, స్టూడెంట్స్కి కూడా కబడ్డీ ఇలా కూడా పెట్టడం కూడా జరుగుతుంది. మరి దాన్ని కూడా కానీ స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. మళ్ళీ ముందుగా ఈరోజు స్టేజ్ చూడండి ఎంత చక్కగా చేశారో, అసలు మాటల్లో చెప్పలేం.
స్టేజ్ విషయానికి వస్తే మరి చాలా అందంగా అయితే అలంకరించడం జరిగిందన్న. మరి మా కప్పట్రాళ్ల గ్రామాల్లో సంక్రాంతి సంబరాలు ఇలా జరుగుతాయని కల్లో కూడా అనుకోలేదు, కానీ చాలా బాగా అయితే జరిగాయి. ఎలా జరిగాయో మీరు చూడండి. మరి దీనికి సిస్టమ్స్ కూడా ఉన్నాయి, sound systems.
Thank you. D J system మాట్లాడడానికి కూడా ఉందన్న. మరి ఇక్కడ సిస్టమ్ ఉంది, ఇక్కడ సౌండ్ ఉంది, చూశారు కదన్న. మరి ఇక అక్కడ స్టేజ్, గ్రామ ప్రజలు అంతా మేమంతా ఎదురు చూస్తున్నాం ఆయన గురించే. మరి అంత పెద్ద ఎస్పీ సారు మా ఊరు దత్తత తీసుకొని మాకు స్కూల్ కట్టించడం, రోడ్లు వేయటం అంటే మామూలు విషయం కాదు. మరి ఆ త్వరలోనే మీకు చూపిపోతున్నా సార్ వచ్చేది.
అరే ఎవరు వచ్చారో మా సారు ఎవరబ్బా? ఈ రాయలసీమలో అడుగడుగున ఫ్యాక్షనిజం ఉండే ఈ రాయలసీమలో మరి కప్పట్రాళ్ల ఒకటి. అలాంటి కప్పట్రాలను ఫ్యాక్షనిజాన్ని ఆపి మాకు బతుకులిచ్చిన మా శ్రీమంతుడు దేవుడు మా ఆర్కే రవికృష్ణ సార్ గారు. మా ఆర్కే రవికృష్ణ సార్ గారు దేవుడు మాకు ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే, ఈయన ఎక్కడి నుంచి పుట్టాడో ఎక్కడి నుంచి వచ్చాడో మాకు అసలు ఇంతవరకు సరిగ్గా తెలియదు. ఆయన ఊరి పేరు తెలియదు, ఆయన పేరు తప్ప. మా ఊరికొచ్చి మమ్మల్ని దత్తత తీసుకొని చదువుకోవడానికి స్కూల్ కట్టించి రోడ్లు వేయించారు. అలాగే చాలా మంచి మంచి పనులు చేశారు. ఒకటి కాదు రెండు కాదు చెప్పుకోవడానికి చాలా మంచి పని చేశారు మా ఆర్కే రవికృష్ణ సార్ గారు. అందుకే ఆయన ముఖంలో ఎప్పుడు చిరునవ్వు అలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి నేను కోరుకుంటున్నాను. మరిగా కాసేపట్లో మా ప్రజలంతా మా ఆర్కే రవికృష్ణ సార్ గారిని మా గ్రామ ప్రజలంతా పూల దండలతో అలంకరించిన ఎద్దుల బండిపై సారును ఊరేగిస్తూ తీసుకెళ్తున్నారు. ఎంత సంతోషంగా ఉందంటే ప్రతి ఒక్కరికి సారు తన చెయ్యి చెయ్యి అందిస్తూ అలా మంచి మంచిగా మాట్లాడుతూ నవ్వుతూ వస్తున్న మా ఆర్కే రవికృష్ణ సార్ గురించి ఇంకెలా చెప్పమంటారు. చూడండి మళ్ళీ వీడియో మొత్తం వరకు సారు ఏమేమి చేశారో. మరి మరి మా గ్రామస్తులంతా సారుకి మరి దిష్టి తీసి మా సారు ఆర్కే రవికృష్ణ సార్ గారి కుటుంబాన్ని మొత్తం ఇంత చక్కగా చూస్తుంటే మాకైతే చాలా సంతోషంగా ఉంది. మరి ఇంతటి మహానుభావుడికి మనం ఏమిచ్చి రుణం పెంచుకోవాలి? మరిగా మనం చేతులెత్తి మొక్కితే తప్ప మనకు ఇలాంటి ఒక మంచి వ్యక్తి మనకు దొరకరు. సాయం చేస్తే మరి వారినే దేవుడు అంటారు. మరి దేవుడే సాయం చేయలేనప్పుడు ఒక మనిషి రూపంలో వచ్చిన మా మహానుభావుడు, మన శ్రీమంతుడు ఆర్కే రవికృష్ణ సారు మాకు సాయం చేయటం జరుగుతుంది. మరి ఈయన్ని కదా మనం మిమ్మల్ని దేవుడు అని పిలిచేది. అందుకే మా ఆర్కే రవికృష్ణ సార్ అంటే మాకు అంత ప్రేమ, అంత అభిమానం. ఆయన చేసిన మేలే ఇంతవరకు తీసుకెళ్తుంది. ఆయన గురించి ఏది అయినా కానీ మా గ్రామస్తులు ప్రతి ఒక్కరు ముందుకొచ్చి స్వాగతం పలుకుతున్నారు. ఇలాంటి సారు ప్రతి ఒక్క గ్రామానికి ఇలా గ్రామాన్ని దత్తత తీసుకొని మంచిగా పనులు చేస్తూ మంచి చెడులు చెప్పుకుంటూ ఇలా వెళ్తూ ఉంటే ప్రతి ఒక్క గ్రామం కూడా కానీ మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా అనుకుంటామా మనం ఇలాంటి పరిస్థితి వస్తుంది మా గ్రామానికి? మేమైతే ఎప్పుడు అనుకోలేదు. అసలు మా గ్రామం మారదేమో అనుకున్నాం. అలాంటిది పరిస్థితిలో సార్ని ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది మాకు. చూడండి, అసలు ఎమ్మెల్యే గారిని సార్కి వచ్చిన సపోర్ట్తో, మరి అంటే సార్ సపోర్ట్తో వచ్చిన ఎమ్మెల్యే గారు ఒక బండిలో ముందు మా ఆర్కే రవికృష్ణ సార్ గారు ఎస్పీ మరి ముందు బండిలో అలా వస్తూ ఉంటే ఆ సంతోషాన్ని మేము మాటల్లో చెప్పలేకపోతున్నాం. సార్కి ఇలా చూస్తూ ఉండిపోవడమే తప్ప మేము మేము ఏం చేయలేము. అసలు అంత సంతోషంగా ఉంది. అవి మాటలు రావు. ప్రేమ అటువంటిది. ప్రేమకు మనకి ఎప్పుడు ఎలా వస్తుందో మనకు తెలియదు. ఆ ప్రేమ ఇలానే ఉంటుందేమో నాకు తెలిసి. అందుకే ప్రతి ఒక్కరూ ఇలాంటి మంచి పనులు చేస్తూ ముందుకొస్తే ఈ గ్రామం ఏంటి అభివృద్ధి చెందింది, దేశమే అభివృద్ధి చెందింది. మరి చూడండి, సారు కోసం గ్రామస్తులు ఇంత ఘనంగా చేస్తున్నారంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఈ వీడియో తీస్తున్నప్పుడు సార్ చెప్పే మాటలు ఒకసారి మీరు వినండి. ఎవరు స్కిప్ చేయొద్దండి అన్న, వినండి అన్న.
ఈరోజు ఈ గ్రామంలోని గ్రామ ఈరోజు ఈ గ్రామంలోని
అత్యంత వైభవంగా కపట కప్పట్రాళ్ల
కొంచెం చా- ఇది కొంచెం ఇటు పైకి అది అది గుంజు.
ఈ పది సంవత్సరాల్లో ఎన్నో రకాల కార్యక్రమాలు చేపట్టాం. అదేవిధంగా గ్రామస్తులు కూడా మౌలికాల మార్పు ద్వారా ఎంతో పురోగతి సాధించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ కావచ్చు, హై స్కూల్ కావచ్చు, అదేవిధంగా శ్రీశక్తి భవనం, ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని కప్పట్రాళ్ల మహిళ మహిళల సంవత్సరంగా చేయాలని చెప్పి మేము ఒక ధ్యేయంతో పనిచేస్తున్నాం. ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అన్నీ కూడా మరింత బలోపేతం చేయాలని, దానికి పూర్తి సహకారం తీసుకోవడం కోసం అన్ని ప్రయత్నాలు మొదలుపెట్టాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న తానా వాళ్ళకి, కోరమండల వాళ్ళకి, గ్రోమోర్ వాళ్ళకి, ఏవీ యాడ్స్ వాళ్ళకి, ఇంకా ఇతర పెద్దలందరికీ కూడా, ఇక్కడ ఎంతో మంది ఇక్కడ రాలేదు, అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
MLA గారి మాటలు ఒక్కసారి మీరు వినండి అన్న.
మీ అందరికీ తెలుసు, పది సంవత్సరాల క్రితం కప్పట్రాళ్ల ఎవరైనా రావాలంటే గుండెల అరిచేతుల్లో ప్రాణాలు పెట్టుకొని వచ్చేవాళ్ళు. అటువంటి పరిస్థితిని వారు వారి ఆధ్వర్యంలో రవికృష్ణ గారి ఆధ్వర్యంలో గ్రామం రావటం, గ్రామ రైతులకి వారికి ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని వీరందరినీ కూడా రెండు బస్సులలో ములకనూరు సహకార సంస్థకు తీసుకెళ్ళటం, రైతులు ఐక్యమత్యంగా ఉంటే సాధించలేనిది ఏముండదని
మాకు ఇబ్బంది అవుతుంది.
ఇట్లానా?
వారు అక్కడి నుంచి సూచించిన తర్వాత ఇక్కడ సహకార సంఘాన్ని పెట్టుకోవటం, ఆ సహకార సంఘం ద్వారా నాణ్యమైనటువంటి ఎరువుల్ని పరికరాల్ని రైతులకు అందజేస్తాం.
ఉమ్.
ఇవ్వటమే కాకుండా వ్యవసాయంలో ఖర్చులు ఏ విధంగా తగ్గించుకోవచ్చు, ఆదాయాన్ని ఏ విధంగా పెంచుకోవచ్చు అనేటువంటి దాని మీద కోరమండల్ ఇంటర్నేషనల్ వారు గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి అక్బర్ అనేటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ సహకారంతో ప్రతి రైతుకు కూడా వారికి కావాల్సినటువంటి సూచనలు ఇవ్వటం అనేటువంటిది జరిగింది. అదే కాకుండా మన కప్పట్రాళ్ల గ్రామానికి ఎవరైతే తొమ్మిదో తరగతిలో మొదటి రెండో ర్యాంకు వచ్చిందో గత పది సంవత్సరాల నుంచి కూడా వారికి స్కాలర్షిప్లు అందజేయటం కూడా జరిగింది. పైన రైతులు అప్పు ఊట్లో నుంచి బయటపడి చిన్న చిరునవ్వు చూసేటువంటి రోజు వచ్చింది. ఆ దిశగా మేమందరం కలిసి పనిచేస్తామని మీకు తెలియజేసుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాం.
చాలా thanks sir, thanks sir.
S P sir చేతులతో బాయ్స్కు కబడ్డీ, షటిల్, అలాగే సైకిల్ రేస్. మరి గర్ల్స్కి అయితే లెమన్ స్పూన్, కుండ కొట్టడం, కుర్చీల గేమ్, ఇలాంటివి ఎన్నో గేమ్లు ఆడారు. అది ఏ గేమ్ ఆడారు మీరు చూడండి, కళ్ళారా ఆనందించండి.
చూడొచ్చు కదా, ఇందాక పెట్టిండ్రి లైవ్. మళ్ళీ రైతుల వెంట రైలు ఎక్కువ వస్తలేవు ఈ మధ్య.
ఆ యొక్క చూస్తుంది.
నువ్వు కొండ పగిలేదు హోటల్లో ఒకటన్నా.
ఏయ్ ఏయ్ నెత్తిరి కొట్టేవుతలా అను ఆడ ఆట ఆడ ఆడుతున్నారు. పొరపాటు నెత్తి కొట్టుకుంటే కారం కొట్టేది తెచ్చుకున్నా. అక్క అయిపోయినాక సొత్తు తినట్లేదన్నా, సొత్తు తినట్లేదు.
మూడు కూడా చూసుకోండి.
ఏయ్ కొట్టేది కిలా ఏయ్ నా కొడుకు. ఉమెన్ స్పోర్ట్స్ గేమ్స్ చాలా బాగా ఆడుతున్నారు అక్క వాళ్ళంతా. కుర్చీల గేమ్ అంటే రైతులు ఎప్పుడు కుర్చీల గేమ్ ఆడరని ఇలా చేపిస్తున్నారు. మళ్ళీ ఎస్పీ సార్ భార్య. ఇది బాగుంది నిజంగానే. అరే అరే అరే, చాలా గేమ్ అయితే చాలా ఫన్నీ అయితే ఉందన్న. ఎప్పుడు మీరు చూసిండారు అంటే మా గ్రామంలో సంక్రాంతి సంబరాలు ఇలాగే జరుపుకుంటాం. అంటే ఎస్పీ సార్ దయతో తను ఒక దత్తత తీసుకొని మా గ్రామాన్ని ఇలా ఇంతగా చేస్తున్న మా ఎస్పీ ఆర్కే రవికృష్ణ సార్కు చాలా thanks. చూడండి మన అన్నం సౌకర్యాలు పెడుతున్నారు.
దస్తగిరి గారు కంపోజ్ చేసినటువంటి సాంగ్. సో అందరు గట్టిగా ఇంకొకసారి చప్పట్లతో గట్టిగా వెళ్ళక మా పిల్లలకు అందరికి. ఓకే.
రాయలసీమలో పాలగాళ్ల సంస్కృతికి చిరునామా కప్పట్రాళ్ల. ఇక్కడ మనుషులకు తెలిసింది ఒక్కటే, పగ, ప్రతీకారం. సీమలో ఫ్యాక్షన్ అంతా ఒక ఎత్తైతే కప్పట్రాళ్ల ఒక్కటే మరొక ఎత్తు.
దేశం మొత్తం మన ఊరి గురించే మాట్లాడుకుంటున్నారు. ఇంకెన్నాళ్ళరా ఈ చంపుకోవడాలు? ఇక మన ఫ్యాక్షనిస్ట్ బతుకులు మారవా? అయితే ఇప్పుడు మన బ్రతుకులు మారవా? మన బ్రతుకులు మారాలంటే పైనుంచి ఆ దేవుడే దిగి రావాలి. నిజమేరా, మన ఊరిని మార్చాలంటే ఆ దేవుడే దిగి రావాలి.
కుర్చీలో తీసపోతూ
రాజమండ్రి అనే ప్రాంతంలో పల్లం రాజు రత్నమాల అనే దంపతులకు ఆకే రవికృష్ణ అనే అతను జన్మించాడు. ఒక పేద కుటుంబంలో పుట్టి తన జీవితం వృధా కాకుండా చాలా కష్టపడి పోలీస్ అయ్యాడు.
అలా పోలీసు ఉద్యోగం చేస్తూనే నా రాష్ట్రం కోసం, నా ప్రజల కోసం ఇంకా నేను ఏదో చెయ్యాలంటూ ముందుకు అడుగులేశాడు. ఆ అడుగులు కప్పట్రాళ్ల గ్రామానికి పడ్డాయి. అలా కప్పట్రాళ్ల గ్రామం వైపు అడుగులు వేసిన ఆయనకు ఎటు చూసిన రక్తంతో తడిచిన కత్తులు, ఎటు చూసిన పగలు ప్రతీకారాలు, చదువు లేదు, జ్ఞానం లేదు, సరిగ్గా వీళ్లకు బ్రతుకే లేదు అనుకున్నాడు. పని మొదలు పెట్టాడు. ఊరిని దత్తత తీసుకున్నాడు. ఫ్యాక్షనే బ్రతుకనుకునే వాళ్లకు బ్రతుకు నేర్పాడు. చిన్నపిల్లలకు బడులు నిర్మించి జీవితం చూపించాడు. మంచి నీళ్లు, రోడ్లు, నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో మంచి పనులు చేసి కప్పట్రాళ్ల అనే ఊరిని దత్తత తీసుకొని ఆ ఊరికి ప్రాణం పోశాడు. చిన్నపిల్లలు దేవుడు ఎలా ఉంటాడు అంటే మన ఎస్పీ రవికిరణ్ గారి ఫోటో చూపించి దేవుడు ఇలాగే ఉంటాడు అనే స్థాయికి ఎదిగారు.
మా జీవితాల్లో వెలుగులు తీసుకొచ్చారు. మీరు ఇంకా ఇంకా ఎదుగుతూనే ఉండాలి సార్.
మరి మా ఊరు సంక్రాంతి సంబరాలు ఎలా జరుపుకున్నాయో మీకు కళ్ళారా చూపించాను. మళ్ళీ మీ ఊర్లో సంక్రాంతి సంబరాలు ఎలా జరుపుకున్నారు మరి దాని గురించి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూసే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేసుకోండి. మరి ప్రతిరోజు చూస్తూ ఉండండి మన ఎన్జిఎన్ ఫార్మర్ తెలుగు ఛానల్ని. మరి ఇందులోనే మన రైతుల ఇంటర్వ్యూలు రైతుల గురించే ఉంటుంది. అందుకే మా ఊర్లో జరిగే సన్నివేశాలు మీకు చూపించాను. మరి చూపించారు కదా, మరి ఇక ఒక లైక్ వేసుకోండి అన్న, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అన్న, అందరికి నమస్తే. మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.